కొబ్బరి నూనె వేసి మిషన్లు వాడుతున్నారండి, వాళ్ళ కోసం ఈ video. Hi friends, welcome back to our channel. ఈ మిషన్ నాకు బాగా తెలిసిన వాళ్ళదండి. ఇది మెరిట్ మిషను. ఈ మిషన్కి వాళ్ళు నాకు ఫోన్ చేసి, అక్క మిషన్ సరిగా రావట్లేదు, ఏమైనా మీరు చూస్తారా అక్క అని అడిగారు. ఏం ప్రాబ్లం అమ్మా అని అడిగితే, మిషన్ను కుట్టయితే నాకు పోసుకుట్టులాగా వస్తుందని వాట్సాప్లో పెట్టింది. చూస్తే ఆ పోసుకుట్టులాగా వచ్చింది. కానీ నేను ఎన్ని రోజులైందమ్మా కుట్టి, ఏమన్నా సర్వీసింగ్ అయి చేయించావా అని అడిగాను. అక్క సర్వీసింగ్ చేయించాను, ఒక ఆరు నెలలు అయింది అక్క, నీట్గా చేయించినారు. చేయించినప్పుడైతే నాకు బాగానే వచ్చింది, తర్వాత అయితే నాకు మళ్ళీ ఇలా కుట్టొస్తుంది అక్క అని అడిగింది. అవునమ్మా, ఆయిల్ అయి బాగా వేసి చూడమ్మా అంటే చూసి మళ్ళీ అలాగే వస్తుంది అక్క అంది. బాగా వేయాలమ్మా ఆయిల్ వేసి ఒక రోజంతా అలాగే పెట్టేసేయండి, తర్వాత రోజు మళ్ళీ నువ్వు స్టార్ట్ చేయమ్మా. మళ్ళీ కుట్టేటప్పుడు కూడా నువ్వు ఒకసారి ఆయిల్ వేసుకొని కుట్టావంటే నీట్గా వస్తుంది, ఇలాగ అంతా పోసు కుట్టు లాగినట్టు రాదమ్మా అని చెప్పాను. ఆ మర్రోజు మళ్ళీ ఫోన్ చేసి, అక్క రావట్లేదు అలాగే వస్తుంది, ఏమైనా మీరు చూస్తారా అని అడిగింది. సరే తీసుకురాలేమ్మా చూద్దాము, ఏదన్నా మనకు అయ్యేదైతే చూద్దాము, లేకుంటే నువ్వు తీసుకెళ్దువు మెకానిక్ దగ్గరికి అని చెప్పాను. అని తీసుకొచ్చిందండి. తీసుకొస్తే మిషన్ ఇలా ఉంది. మిషన్ ఏమో చాలా బాగుందండి చూసేదానికి. ఏమ్మా కొత్త మిషన్ ఉన్నట్టుంది, కొత్తది కొన్నారా అంటే, లేదక్క పాతదే ఎప్పుడుదో నక్క, ఇది మా అత్త వాళ్ళు కొనిపెట్టారు, అది అలాగే ఉంది. సరే ఏమైనా కుట్టుకుందాము, అన్నీ నీ దగ్గరికి తీసుకురావాలంటే పోయినాటి కష్టం కదా అని అప్పుడప్పుడు ఇలా కుట్టుకుందామని కుట్టుకుంటూ ఉంటాను అని చెప్పింది. సరే మొత్తం తీసి మనం ఫస్ట్ ఆయిల్ వేసి చూద్దాంలే ఎలా వస్తుందో అని అనుకుని ఇలా ఆయిల్ వేద్దామంటే, మనం ఇట్లా ఆయిల్ వేస్తే మనకు లోపల సరిగా పడదండి. రోజు ఆయిల్ వేసి కుట్టే వాళ్ళకి ఇలా వేసుకుంటే సరిపోతుంది. మీరు ఎప్పుడైనా ఆయిల్ వేసి కుట్టాలి అనుకున్నప్పుడు, ఎప్పుడెప్పుడు అంటే అప్పుడప్పుడు కుట్టే వాళ్ళకి ఇలా మనకు స్క్రూ అనేది ఓపెన్ చేసి లోపల ఆయిల్ వేస్తేనే మనకు మొత్తం స్ప్రెడ్ అవుతుందండి. అప్పుడే మనకు కుట్టు అనేది బాగా వస్తుంది, కుట్టేదానికి కూడా మనకు ఈజీగా ఉంటుంది. ఇలా ఓపెన్ చేసినప్పుడు నాకు అర్థమైందండి, అసలు ఆయిల్ అనేది వేయలేదు. నేను అడిగాను, అసలు ఆయిలే లేదమ్మా, ఎందుకు వేయలేదు నువ్వు, వేసుంటే నీట్గా వచ్చిండు కదా అంటే, అక్క నేను వేశాను, నువ్వు చెప్పినప్పుడు రెండుసార్లు నేను ఆయిల్ వేసి బాగా ఫుల్గా వేశాను అక్క అంది. అప్పుడు నాకు డౌట్ వచ్చింది, ఆయిల్ వేస్తే ఇలా ఉండదు కదా, ఈ అమ్మాయి పాపం చెప్తుంది కదా అనేసి, అమ్మ ఏ ఆయిల్ వేసావు అని అడిగాను. అక్క కొబ్బరి నూనె వేశాను అని చెప్పింది.
అప్పుడు నాకు వీడియో తీయాలా అనిపించిందండి. చాలామంది చేసే పొరపాటు ఇదేనండి. మిషన్ ఆయిల్ అయితే తెచ్చిపెట్టుకోరు. వాళ్ళకి కుట్టు కావాలన్నప్పుడు కొబ్బరి నూనె వేసేసి గబగబ గబ కొద్దిసేపు కుట్టేసి వదిలేస్తారు. మళ్ళీ కుట్టుకోవాలనుకున్నప్పుడు మళ్ళీ కొబ్బరి నూనె తెచ్చి వేయడము, కుట్టుకోవడము. ఇలా వేస్తే మిషన్లు ఎందుకు పాడవ్వండి. ఒక మిషన్ ఆయిల్ తెచ్చిపెట్టుకోండి, ఏమవుతుంది? అదేమన్నా ఎక్కువ కాస్టా? మీ మిషనే కదండి నీట్గా ఉండేది. ఎన్ని మిషన్లు ఇలా పాడు చేస్తున్నారో నాకు తెలుసు, చాలామంది చెప్తూ ఉంటారు. దానికోసమే నేను వీడియో చేస్తున్నానండి. కొబ్బరి నూనె వేయద్దు, చాలా పొరపాటు అండి అది. మనం వేసినప్పుడు కొద్దిసేపు అది బాగా లూజ్ అనిపిస్తుంది, మళ్ళీ మొత్తం టైట్ అయిపోతాయండి. ఎప్పుడైతే మనకు మిషన్ ఆయిల్ వేసుకుంటామో మన మిషన్ అనేది నీట్గా ఉంటుంది. మీరు ఫస్ట్ చాలా రోజులు అలా పెట్టేసినప్పుడు ఇలా మిషన్ ఆయిల్ అనేది బాగా ఎక్కువ వేసుకొని కొద్దిసేపు వదిలేసి తర్వాత కుట్టండి. అదంతా మనకు ఆ స్క్రూలంతా టైట్ అయిపోయి ఉంటాయి. మనం మళ్ళీ ఆయిల్ వేసినప్పుడు అది బాగా లూజ్ అయ్యి కొద్దిసేపు అలా ఉన్నాయంటే మీకు కుట్టేదానికి ఈజీగా ఉంటుంది. ఇలా మీరు చేశారంటే మీ మిషన్ ఎప్పటికీ పాడవదండి, నీట్గా వాడుకోవచ్చు మీరు. కేవలం కొబ్బరి నూనె వేయొద్దు అనేదానికే ఈ మిషన్ నేను మీకు చూపిస్తున్నాను. మీకు ఇంకా పాత మిషన్లు క్లీన్గా ఎలా చేసుకోవాలనేది కూడా నేను ఫస్ట్ వీడియోలో చేసి ఉన్నాను. ఎలా కుట్టాలి, ఎలా క్లీన్ చేసుకోవాలి, పాత మిషన్లు కూడా ఎంత బాగా పనిచేస్తాయి అనేది మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసి చూ చూడండి పాత మిషన్లు కూడా ఎంత బాగా పనిచేస్తాయో. సరే, అంత ఆయిల్ వేసిన తర్వాత మిషన్ చాలా బాగుందండి. ఎంత బాగుందంటే కొత్త మిషన్ అయితే ఎలా ఉంటుందో అలా ఉంది. నాకు చాలా బాగా అనిపించింది. కేసు కూడా మనము కరెక్ట్గా బాబిన్లో దారం అనేది కేసు కరెక్ట్గా వస్తుందో లేదో చూసుకొని కరెక్ట్గా పెట్టుకోవాలండి. ఎలాగంటే అలాగ పెడుతూ ఉంటారు. దాన్ని మనం కరెక్ట్గా ఇలా పైకి వచ్చిందా లేదా చూసుకొని గాను తిప్పుకుంటూ పైకి వచ్చిన తర్వాతే మనం ఇలా పెట్టాలండి. పెట్టినప్పుడు ఇలా మనకి సౌండ్ వస్తుంది. సౌండ్ వచ్చినప్పుడే మనకు కరెక్ట్గా కూర్చుందని అర్థం చేసుకోవాలి. మనము ఈ లూజు కుట్టు రావడానికి ఇంకో కారణం ఉంటుందండి. కేసులో మనకు దారం అనేది కరెక్ట్గా వస్తుందా లేదా కూడా చూసుకోవాలి.
ఇలా మనకు లాగినప్పుడు అంతా సమానంగా వస్తే కరెక్ట్గా వచ్చినట్టు, లేదా అక్కడక్కడ కతుకులు కతుకులుగా వచ్చింది అని అంటే కుట్టు కూడా సరిగా రాదు. మనకు కేస్కి ఒక ప్లేట్ ఉంటుందండి. ఈ ప్లేట్ని ఓపెన్ చేసి అలా నోటితో ఊపామంటే చిన్న చిన్న పీసులు ఏమైనా ఉంటే అవి పోతాయి. గట్టిగా లాగద్దండి, లాగితే ఓపెన్ అయిపోతుంది. కొంచెం అలా పెట్టి అలా అన్నామంటే లోపల ఉండే పీసులు పోతాయి. లేదు మనకు అప్పటికి కూడా అలాగే వస్తుంది అని అంటే మనకు ఈ కేస్కు స్క్రూ ఉంటుందండి. అది లూజ్ అయినా అయిపోయి ఉంటుంది, లేకుంటే టైట్ అయినా ఉంటుంది. ఎక్కువ టైట్ మనం చేసేసిన తర్వాత లూజ్ కుట్టు వచ్చిందనుకోండి, మనకు అది స్క్రూ అనేది లూజ్ అయి ఉంటుంది. అదే మనకు లాగినట్టు అనిపిస్తే మనకు ఆ స్క్రూ అనేది టైట్ అయి ఉంటుంది. రెండూ కాకుండా మనము పూర్తిగా టైట్ చేసి కొద్దిగా వెనక్కి తిప్పామంటే మనకు కేసులోంచి కూడా దారం అనేది బాగా వస్తుంది. ఈ సైడ్ మనకి బోల్ట్ లాగా ఉంటుందండి. ఈ బోల్ట్ని ఈ పాప ఏం చేసిందంటే పూర్తిగా టైట్ చేసేసింది. టైట్ చేయకూడదండి. మామూలుగా మనం సమానంగా పెట్టేసి దాన్ని మనము కుట్టు కొడుతూ మనకు కరెక్ట్గా వస్తుందా లేదా అని సర్దుకోవాలి. ఎక్కువ టైట్ వస్తే లూజ్ చేసుకోవాలి, లూజ్ కుట్టు వస్తే టైట్ చేసుకోవాలి. దీన్ని కూడా అలాగే చేసుకోవాలండి. ఇలా మీరు చేసి కుట్టుకున్నారంటే మీ మిషన్ అనేది చాలా బాగా పనిచేస్తాయి. పాత మిషన్లు పడేయకుండా ఇలా సెట్ చేసుకోండి. మీ నా వీడియోలో నేను చాలా పాత మిషన్ అండి, నా దగ్గర ఈ ట్వంటీ ఇయర్స్ మిషన్ కూడా ఉంది. ఆ మిషన్ త్రీ ఇయర్స్ అయిపోయిందండి, నేను పక్కన పెట్టేసి. అది కూడా క్లీన్ చేసి ఎలా కుట్టాలి, ఎలా కుడితే ఎంత బాగా వచ్చిందో కూడా మీకు నేను ఫస్ట్ వీడియోలో చేసి పెట్టున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే అలా క్లీన్ చేసుకొని మీరు వాడుకున్నారంటే మీ మిషన్లు పాడవకుండా ఉంటాయి. మిషన్లో బాబిన్లో దారం కూడా నీట్గా ఎక్కించుకోండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. నా వీడియోస్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. చెస్ట్ లూజ్ ఒకటి చూసుకుంటే చాలండి, మొత్తం బ్లౌజ్ అనేది ఎలా సెట్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ ఒకటి చూసుకుంటే మనం డ్రెస్సులు ఎలా కుట్టుకోవాలనేది కూడా నా నేను చాలా వీడియోస్ చేసి పెట్టున్నాను. మీరు మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఒకసారి చెక్ చేసి చూసి నేర్చుకోవచ్చు. నా వీడియోని మీరు ఓపిక్గా చూసినందుకు thank you for watching.